తెలివి ఉండగానే సరిపోదు, దాన్ని సరైన మార్గంలో ఉపయోగించినప్పుడే మంచి జరుగుతుంది. అడ్డదారులు తొక్కేందుకు ఆ తెలివిని వాడితే మనతో పాటు అయిన వారిని ఇరుకన పడేస్తుంది. నంద్యాల జిల్లాలో జరిగిన ఓ ఘటనలో ఇలానే ఓ యువకుడు అతి తెలివితేటలతో బొక్కబోర్ల పడ్డాడు. సులభంగా డబ్బు సంపాదించాలని ఆశకుపోయి తిరుమల దర్శనం కోసం ప్రజాప్రతినిధి సిఫార్సు లేఖలు తయారు చేశాడు. అధికారులు అసలు విషయం గుర్తించి ఆట కట్టించారు.
తిరుమల శ్రీనివాసుడు దర్శన భాగ్యం కోసం ఎంతో కాలంగా వేచి చూసే భక్తులు ఉంటారు. ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల సిఫార్సు లేఖలు ఉంటే త్వరగా మంచి దర్శనం అవుతుందని భావించే భక్తులు వారి కార్యాలయాల చుట్టూ తిరుగుతుంటారు. ఈ విషయాన్ని గుర్తించిన నంద్యాల జిల్లాకు చెందిన ఓ నిరుద్యోగి నకిలీ టీటీడీ సిఫార్సు లేఖలు సృష్టించి తేలిగ్గా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. పథకం బెడిసికొట్టి చివరికి పోలీసులకు పట్టుబడ్డాడు. నంద్యాల జిల్లా వెలుగోడు మండలం గుంతకందాల గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు అనే యువకుడు డిగ్రీ వరకు చదువుకున్నాడు. ప్రస్తుతం నంద్యాల పట్టణంలోని బైర్మల్ వీధిలో అద్దె ఇంట్లో ఉంటున్నాడు. సులువుగా డబ్బులు సంపాదించాలని ఆశపడిన వెంకటేశ్వర్లు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పేరుతో తిరుమల దర్శనం కోసం ఓ లేఖను తయారు చేయాలని భావించాడు. అందులో భాగంగా అంతర్జాలంలో ఆ లేఖలు ఎలా ఉంటాయో పరిశీలించాడు. అన్నీ సరిచూసుకొని అచ్చంగా అలాగే ఉండేలా ఓ లేఖ తయారు చేశాడు. ఆన్లైన్లో దొరికిన ఎంపీ సంతకాన్ని కాపీ చేసి సంతకం వద్ద అతికించాడు. దానిని ప్రింట్ తీసి తన అన్నకు పరిచయమున్న నెల్లూరుకు చెందిన రవితేజ అనే వ్యక్తికి 1500 రూపాయలకు విక్రయించాడు.
వెంకటేశ్వరన్ అతను చదివి నిరుద్యోగిగా ఉంటూ ఈ మేడం ఎంపీ గారి యొక్క లెటర్ని, సిగ్నేచర్ని, ఇంతకుముందు ఉన్నటువంటి సిగ్నేచర్ని ఫోన్లో బ్యాక్ స్కానర్ ద్వారా కట్ చేసి దానిని ఒక ఎంటీ లెటర్ హెడ్ మీద, లెటర్ హెడ్ అతను తయారు చేసి లెటర్ హెడ్ మీద పేస్ట్ చేసి దాన్ని ప్రింట్ తీసి వాళ్ళ తెలిసిన వాళ్ళకి తిరుమల దర్శనం కోసం లెటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకా ఫర్దర్గా విచారణలో తేలింది ఏమంటే అతని దగ్గర నుండి ఒక ఈ ఎంటీ లెటర్ హెడ్ని, ఎంపీ గారి లెటర్ హెడ్ని ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంతకుమించి అతని దగ్గర ఎటువంటి మాకు లభ్యం కాలేదు.
రవితేజ ఈ నెల 13వ తేదీన తిరుమలలో జేఈఓ కార్యాలయంలో ఆ లేఖను సమర్పించాడు. అది నకిలీదిగా గుర్తించిన అధికారులు ఎంపీ కార్యాలయాన్ని సంప్రదించారు. తాము ఎవరికీ ఏ లేఖ ఇవ్వలేదని అటు నుంచి సమాధానం వచ్చింది. టీటీడీ అధికారులు రవితేజను నిలదీస్తే అసలు విషయం బయటపడింది.
ఇట్లా ఎవరైనా సరే గౌరవ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ల యొక్క తర్వాత ఇతర అధికారుల యొక్క లెటర్స్ ఫోర్జరీ చేస్తే వాళ్ళ మీద గట్టిగా కఠిన చర్యలు తీసుకుని నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తాం. ఎవరు కూడా ఇటువంటి దళాలని నమ్మి మోసపోవద్దని చెప్పేసి ప్రజలకి అందరికీ పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం.
నకిలీ సిఫార్సు లేఖపై బైరెడ్డి శబరి అనుచరులు బైరెడ్డి దినేష్ కుమార్ రెడ్డి నంద్యాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నిందితుడు ఇప్పటి వరకు ఒక లేఖ మాత్రమే తయారు చేసినట్లు చెబుతున్న పోలీసులు గతంలో కూడా ఇలాంటి నేరాలు ఏమైనా చేశాడా అనే కోణంలో విచారిస్తున్నారు.